మాట్లాడకు, సార్తో గొడవ పెట్టుకోకు అని చెప్పినానా లేదా?
ఇప్పుడు ఏమైంది? ఏమైంది?
ఎందుకు వినవు నా మాట నువ్వు?
ఏమైంది?
చెప్పినా కదా.
ఏం చెప్పినావు?
ఇదిగో గొడవ పెట్టుకుంటే ఇప్పుడు ఏమొచ్చిందని చెప్పు.
అవునా?
ఇప్పుడు ఏమొచ్చింది?
ఏంటి ఏమొచ్చింది? నేనంత పిచ్చును అనుకుంటున్నావా? లవ్ చేసిన అమ్మాయిని లైన్లో పడేయాలంటే ఎన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయో తెలుసా? అదే పెళ్లి చేసుకోవాలంటే ఇంకెన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి? ఆ క్యాలిక్యులేషన్స్ తెలిసినోని ఈ మ్యాథ్స్ క్యాలిక్యులేషన్స్ ఒక లెక్కనా? చెప్పు. ఇంత దగ్గర వచ్చినోని నీకు ముద్దు పెట్టలేనా చెప్పు? అలా పెట్టాలంటే మనం పెద్ద కావాలి. మనం పెద్ద కావాలంటే నేను 10th pass అవ్వాలి. నేను 10th pass అవ్వాలంటే బాగా చదువుతా అని చెప్పినా కదా, అందుకే ఛాలెంజ్ చేసిన. తప్ప?
ఈ పిల్లలంతా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయిపోయారు. సార్ ఎవరు?
చిత్ర వాళ్ళ ఫాదర్ని.
ఓ లంచ్ బాక్సా? ఇటువంటి సార్, నేను ఇచ్చేస్తాను.
ఎలాగూ ఇంత దూరం వచ్చా కదా, ఒకసారి చూసి వెళ్తా.
పదండి సార్, నేను కూడా వస్తాను. మీరు ఒక్కరే వెళ్తే మళ్ళీ నన్ను అంటారు.
అలాగే.
పదండి సార్.
ఇంకేటి, అంతా మంచిగానే కదా?
మనం ఏదనుకుంటే అదే సార్. యాంకర్ అవ్వాలని ట్రై చేస్తున్నాను, అది కానీ సెట్ అయితే ఈ అటెండర్ జాబ్ మానేస్తాను.
పర్వాలేదులే, స్కూల్ బాగానే నడుస్తుంది కదా?
స్కూల్కి ఏమైంది సార్, బాగానే ఉంది. కాకపోతే ఈ 10th class పిల్లలల్లరే అసలు భరించలేకున్నాం. అమ్మాయిలు అలానే ఉన్నారు, అబ్బాయిలు అలానే ఉన్నారు, ఎవరినేమనలేం.
<laughs> ఆ మాత్రం అలరి ఉండేదేలే, ఏ స్కూల్ అయినా ఇది కామనే. చిత్ర రా, బయటికి రా. ఏంటి నువ్వు చేస్తుంది?
సార్ అన్నా నేనేం చేయలే అన్నా.
రేట్ రారా, అసలు ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు అర్థమవుతుందా?
అరే నేనేం చేయలే అన్నా.
ఏయ్, ఏంట్రా బేవర్స్ గారితో మాట్లాడేది?
ఏమనుకున్నావురా అసలు?
సార్ సార్ నేనేం చేయలేదు సార్.
పదరా పదా
సార్ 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 ఆగండి సార్, సార్
Sir promise sir.
పదా.
చెప్పేది వినండి సార్, సార్
చదువుకోమని అమ్మా బాబు స్కూల్కి
Sir
ఆగండి సార్,
పంపిస్తే
నేనేం చేయలేదు సార్.
సార్ నేను చెప్పేది వినండి సార్.
ఇక్కడ ఆడపిల్లకు లవ్ లెటర్స్ రాస్తావా? అవులే ఎదవా, నడురా నడు, నీ అంతు తేల్చేస్తా ఈరోజు.
సార్ sir promise sir. నేను సార్
నడవరా అంటే నడు.
సార్
సార్ నేను చెప్పేది వినండి సార్.
ఆడపిల్లలంటే ఏమనుకుంటున్నారా? పనికి మాలినదవా, నడు, నీ సంగతి తేల్చేస్తా.
ఆగండి సార్, ఏం జరిగింది?
పనికి మాలిన స్కూలు మీరును.
ఏమైంది? ఏమైందిరా
అంటే అది సార్,
చెప్పు.
చెప్పరా.
అది
వాడు నా కూతుర్ని ముద్దు పెట్టుకోవడానికి ట్రై చేశాడు.
ఎరా చేసావా?
సమయానికి నేను వచ్చాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమై ఉండేదో.
చేసావా? చేసావా? చెప్పు, చేసావా?
పనికి మాలినదవా, ఏం స్కూల్స్ మెయింటైన్ చేస్తారా పనికి మాలినోళ్ళారా?
మీరు ఒక్క నిమిషం ఆగండి, ప్రిన్సిపల్ ఊళ్ళో లేరు, నేను మాట్లాడతానని చెప్పాను కదా, మీరు రిలాక్స్, ఓకే?
ఏంటయ్యా మీరు చూసుకునేది మీ ప్రిన్సిపల్? రేపటి లోపల వాడి సంగతి తేల్చకపోతే ఈ స్కూల్ సంగతి నేను తేల్చేస్తా. ఇదిగో, అవసరమైతే నా కూతుర్ని అడగండి. చిత్ర
నీ వల్ల స్కూల్కి బ్యాడ్ నేమ్ రా, తెలుసా?
రా రా.
వేస్ట్ ఫెలో.
జరిగింది జరిగినట్టు చెప్పు, లేకపోతే చంపేస్తా నిన్ను వాణ్ణి.
ఏయ్ చిత్ర, ఏం జరిగింది? ఏమైంది చెప్పు.
చెప్పు జరిగిందేంటో.
ఏం జరిగింది చిత్ర? ఏడు పాప ఏమైందో చెప్పు. ఆ ఏడు పాప చెప్తావా లేదా?
అంత ప్రణయ చేశాడు సార్. అంత ప్రణయ చేశాడు సార్.
పదా.